క్రైస్తవులు అంటే నూతన జన్మ అనుభవము లేదా రక్షణ అనుభవము కలిగి ఉన్నవారు. క్రైస్తవులు అంటే ఆత్మను వరముగా పొందుకొనిన ఆత్మ సంబంధులు. ఈ క్రైస్తవులలోనే ఆత్మపూర్ణులు అంటే ఆత్మ నింపబడిన క్రైస్తవులు కూడా ఉంటారు. వీరు పరిశుద్ధాత్మ నింపుదల కోసం ప్రార్థించి ఆత్మతో నింపబడి ఆత్మ శిరసత్వంలోనికి వెళ్ళి ఆత్మ స్వరాన్ని వింటూ పరిశుద్ధాత్మ చేత నడిపించబడేవారుగా ఉంటారు. వీరి లక్షణాలను గలతీ 5:22లోను, ఎఫెసీ 5:18 నుంచి 6:20 వరకు, మొదటి కొరింథీ 12వ అధ్యాయం 7 నుండి 11 వచనాల్లోనూ, అపోస్తల కార్యములు 1:8, మొదటి కొరింథీ 6:11లోను చూచాము. ఈరోజు అపోస్తల కార్యములు 2:42 ఆధారంగా చూడబోతూ ఉన్నాము. అపోస్తల కార్యములు 2:42. వీరు అపోస్తలుల బోధయందును, సహవాసమునందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. క్రైస్తవులు వీటన్నిటిలో పాల్గొనుట జరుగుతుంది. అయితే ఆత్మపూర్ణులైన క్రైస్తవులు ఈ అనుభవాలలో ఎడతెగక లేదా ఎల్లప్పుడూ ఉంటారు. అనగా ఒకటి, ఎడతెగక అపోస్తుల బోధలో ఉంటారు. మరో విధంగా వాక్య ధ్యానము లేదా బోధ వింటూ ఆ బోధ ప్రకారం నడుచుకుంటూ జీవిస్తూ ఉంటారు. ఇక్కడ గమనించవలసినది వాక్యము అంటే యేసు ప్రభువారే. రెండు, ఎడతెగక సంఘ సహవాసంలో ఉంటారు. అంటే సంఘము సహవాసముగా కూడుకునే ప్రతి కూడికలలో పాల్గొనేవారుగా ఉంటారు. సంఘం అంటే యేసు ప్రభువారి శరీరమే. మూడు, ఎడతెగక రొట్టె విరుచు అనుభవము కలిగి ఉంటారు. రొట్టె విరుచుట అంటే యేసుక్రీస్తు శరీర సాదృశ్యమైన రొట్టె, రక్త సాదృశ్యమైన ద్రాక్షారసములో పాలు పంపులు పొందుతూ ఉంటారు. నాలుగు, ఎడతెగక ప్రార్థన చేయువారుగా ఉంటారు. ప్రార్థన అంటే యేసు ప్రభువారి ద్వారా దేవునితో సంభాషించుట. ఈ నాలుగు అనుభవాల్లో ఎడతెగక, మరో విధంగా యేసు ప్రభువుతో ఎడతెగక లేదా ఎల్లప్పుడూ సహవాసాన్ని కలిగి ఉంటారు. ఆత్మపూర్ణులుగా మనమందరము ఉండుట దేవుని ఉద్దేశము, దేవుని ప్రణాళిక. మనము ఆత్మతో నింపమని దేవునిని ప్రార్థిస్తే తప్పనిసరిగా అందరము ఆత్మతో నింపబడగలము. శక్తివంతమైన క్రైస్తవులుగా దేవుని కొరకు జీవించగలము, దేవుని కార్యాలు చేయగలము. God bless you. Thank you.